sangareddy పట్టణ శివారులోని ఫసల్ వాది గ్రామంలో బ్రహ్మానంద గౌడ్, చిరుగూరి డేవిడ్ మరియు కొండాపురం శివ అనే వ్యక్తులు కొన్ని రసాయన పదార్థాలను మిశ్రమంగా డ్రగ్స్ రూపంలో తయారు చేసి మధ్యతరగతి వారికి అలాగే కూలీ పని చేసుకునే వాళ్ళకి అమ్ముతున్నారని సమాచారం అందుకున్న టాస్క్ఫోర్స్ పోలీసులు బుధవారం వారిని అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ చెప్పారు. sangareddy పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సమాచారం అందుకున్న sangareddy జిల్లా పోలీసులు దాడి చేయగా నిందితుల నుంచి నిషేధిత రసాయన అల్ఫ్రాజోలం మరియు అలాగే మరికొన్ని రసాయనాలను పట్టుకోవడం జరిగిందన్నారు.
సపోటా స్మెల్ వస్తుంది ఏందన్నా? ఈ వెహికల్స్ కూడా.
Telangana anti narcotics bureau specialised unit ఏదైతే ఉందో తెలంగాణలో ఈ డ్రగ్స్ అబ్యూ డ్రగ్ అబ్యూస్ని, కన్జంప్షన్ని నివారించడానికి కొత్త బ్యూరో అనేది ఏర్పాటు చేయడం జరిగింది. So Telangana anti narcotics bureau, we call it as T S NAB. దాంతోపాటు sangareddy జిల్లా police టాస్క్ ఫోర్సు మరియు లోకల్ రూరల్ police స్టేషన్ పోలీసులు అందరూ కూడా కలిసి ఈరోజు ఒక రేడ్ చేయడం జరిగింది. ఇల్లీగల్ ఈ ప్రాహిబిటెడ్ ఆల్ఫ్రాజోలం డ్రగ్ ఏదైతే కళ్ళు కల్తీ కళ్ళు తయారీలో యూజ్ చేస్తారో ఒక రకమైన రస విషం విషం అని చెప్పొచ్చు. సో దాన్ని ఒక రహస్య ప్రాంతంలో మ్యానుఫ్యాక్చ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే డెన్ మీద రేడ్ చేసి మెటీరియల్ దాంతోపాటు నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో దాంతో దానిలో కమల్ బ్రహ్మానంద గౌడ్, చిరుగోరి డేవిడ్, కొండాపురం శివ, వినోద్ కుమార్ సకినాల ఈ నలుగురు అక్యూజ్ని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుండి రెండు యూనిట్ల డిస్టిలేషన్ డోమ్స్, వాటర్ బాత్స్, వివిధ రసాయనాలు, paranitrochlorobenzene, benzonitrile, benzyl cyanide, ethyl acetylene, dichloromi dichloromethane, hydrogen hydrate. So ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అంటే ఏదైతే ఈ డ్రగ్ ఆల్ఫ్రాజోలం తయారీలో కావాల్సిన ముడి రసాయనాలన్నింటినీ కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. సో ఇక కేసు విషయంలోకి వస్తే ఈ కమల్ బ్రహ్మానంద గౌడ్ మరియు డేవిడ్ వీళ్ళిద్దరూ కూడా ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ప్రీవియస్ అఫెండర్స్. సో ఆల్రెడీ అప్పుడు కూడా ఈ ఆల్ఫ్రాజోలం తయారీలో కేసు కేసులో జైల్లో కలిశారు. సో కొద్ది రోజుల తర్వాత జైలు నుండి బెయిల్ మీద విడుదలైపోయి ఇప్పుడు మళ్ళీ అదే వృత్తిలోకి వెళ్ళాలని చెప్పేసి రూరల్ police స్టేషన్ లిమిట్స్లో ఒక రహస్య ప్రాంతంలో ఒక వన్ బిహెచ్కే ఫ్లాట్ రెంట్కి తీసుకొని దానిలో కొండాపురం శివ అని చెప్పేసి ఒక కెమిస్ట్ ఒక ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నాడు. సో అతన్ని ఎంప్లాయ్ చేసుకొని అలాగే ఒక పర్సన్ వినోద్ కుమార్ సకినాల్ అనే అతని లోకల్ పర్సన్ని కూడా ఎంప్లాయ్ చేసుకొని వీళ్ళతోటి ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేయడానికి తయారు చేస్తున్నారు. సో దీనిలో ఇంతకుముందు చెప్పినట్టు రసాయనాలన్నింటినీ కూడా ఇది ప్రాసెస్లో ఉంది. మొత్తం ఆల్ఫ్రాజోలం లాంటి నిషేధిత రసాయనం, నిషేధిత డ్రగ్ తయారు చేయడానికి ఫైవ్ టు సిక్స్ స్టేజెస్ ఉంటాయి. సో దానిలో థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడే Telangana State Anti Narcotics Bureau and Sangareddy police have seize this material and we have seize two vehicles two vehicles also, one Ertiga and one S U V and all the materials. ఈ మెటీరియల్ కాస్ట్ దాదాపుగా డెబ్బై లక్షల వరకు ఉంటుంది. సో దీంతో పాటు వీటన్నిటినీ కూడా కెమికల్ అనాలిసిస్కి పంపించి వీళ్ళందరి మీద ప్రాపర్గా ఛార్జ్ షీట్ చేసి ఇన్వెస్టిగేషన్లో కూడా చాలా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చూస్తాము. సందర్భంగా ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్గా మళ్ళీ ఇంకోటి స్పెషల్గా చెప్పాలంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా లోకల్ పబ్లిక్ ఇవ్వడం జరిగింది తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి. సో ఈ ఇట్లాంటి సమాచారాన్ని మళ్ళీ మళ్ళీ ఎవరైతే కామన్ పబ్లిక్ ఎవరైతే ఐడియా ఉంటుందో, సో ఎవరికైనా మీకు అనుమానం ఉన్నా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా సంబంధిత పోలీస్కి ఆర్ సంబంధిత ఆఫీసర్లకి లేదంటే తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సో దాన్ని దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాము. సో అలాగే ఇప్పుడు Telangana state police drugs abuse మీద చాలా ఉక్కుపాదం మోపుతుంది. సో దానిలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అలాగే ఇలాంటి డ్రగ్ పెడ్లర్స్ కానీ డ్రగ్ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వీళ్ళందరి మీద కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటున్నాం. సో ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసి పంపించిన తర్వాత కూడా ఇంకా వీళ్ళ ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్ అన్నీ కూడా చూసి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. దాంతోపాటు ఇంకా ఏమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా చేయాలనుకున్నా కూడా వాటిని చేసి మిగతా వాళ్ళందరినీ కూడా we will take very strict action as per the legal means. దాంతోపాటు మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరికీ మరియు స్టూడెంట్స్కి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీసులకు ఇవ్వండి. మీడియా మిత్రుల ద్వారా మేము కూడా తెలియజేసేది ఏంటంటే ప్రజల్లో కూడా ఒక రకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అలాగే మంచి మంచి న్యూస్ రాసి వాళ్ళకి ఈ డ్రగ్స్ అబ్యూస్కి సంబంధించిన, ఈ డ్రగ్స్ మహమ్మారికి సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీరు అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. Thank you. Okay.
Sir, గతంలో జిన్నారంలో పట్టుబడ్డాయి కదా ఇద్దరు ఎనిమిది దాంట్లో. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ అల్ఫాజోలం అంటే ఆ స్మగ్లర్ అంటే వాళ్ళ తయారీదారులు ఏమన్నా sangareddy జిల్లా కేంద్రాన్ని ఏమన్నా ఇట్లా అడ్డాగా ఉన్నారు?
ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఫార్మా కంపెనీస్ కూడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా ముడి సరుకులు ఈజీగా దొరుకుతాయి, ఎవరికి అనుమానం రాదు. ప్లస్ అలాగే కెమిస్ట్లు కూడా ఉంటారు కదా, ఎవరైతే కెమికల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కానీ, బయో ఎంఎస్సి బయో కెమి కెమిస్ట్రీ చేసిన వాళ్ళు కానీ, సో వాళ్ళు ఈజీగా అవైలబుల్గా ఉంటారు.